విజయ దుర్గాదేవి ఆలయానికి మండప నిర్మాణానికి శంకుస్థాపన చేసిన రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీను. పెదగంట్యాడ పరిధి కండిపిల్లి వారి వీధి ప్రాంతంలో కొలువై ఉన్న శ్రీ విజయ దుర్గాదేవి అమ్మవారి ఆలయ మండప నిర్మాణానికి ఆలయ కమిటీ గ్రామ పెద్దల ఆధ్వర్యంలో శంకుస్థాపన పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, శ్రీ దుర్గా గణపతి సమేత జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయ చైర్మన్ ఆకుల అప్పలసూరి పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం శంకుస్థాపన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లా మాట్లాడుతూ అమ్మవారి ఆలయ మండప నిర్మాణంలో సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరిపై అమ్మవారి కరుణ కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలన్నారు. గ్రామ దేవతల దేవాలయాలు అభివృద్ధిలో గ్రామస్తులు, యువత చూపిస్తున్న చొరవ ప్రశంసనీయమన్నారు. అలాగే ఆలయం చుట్టూ ప్రహరీ గోడ నిర్మించి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని, వాకింగ్ ట్రాక్, పిల్లలకు ఆట వస్తువులు ఏర్పాటు చేస్తానని వారు హామీ ఇచ్చారు. అలాగే నియోజకవర్గాల్లో పలు ప్రాంతాలలో ఆలయ అభివృద్ధిలోనూ, అలాగే పలు సామాజిక కార్యక్రమాలు నిర్వహించడంలోనూ ఆకుల అప్పలసూరి ఎంతో మందికి ఆదర్శంగా నిలవడం అభినందించదగ్గ విషయం అన్నారు. అమ్మవారి కరుణ కటాక్షాలు గ్రామ ప్రజలందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో 64వ వార్డు కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు పులి రమణారెడ్డి, ఆలయ ధర్మకర్తలు తెప్పల దుర్యోధన లక్ష్మి, ఆలయ సలహాదారులు పాటోజీ త్రినాథరావు, చిన్ని తల్లి పిన్ని తమ్మయ్య రెడ్డి, కండిపిల్లి సత్యనారాయణ, ఆలయ అధ్యక్షులు కలవల రమణ, కండిపిల్లి వెంకటరమణ, కండిపిల్లి జోగారావు, బసరమాని శంకర్రావు, కండిపిల్లి గురుమూర్తి, ఎన్టీఆర్ మాల్కొండయ్య చౌదరి, కొండపిల్లి సత్యారావు, కోదండరావు, రామ్మూర్తి మరియు గ్రామ పెద్దలు, గ్రామ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వాహన కటాక్ష సిద్ధ్రస్తు తదాస్తు.
నేను చెప్పాను కదా, నువ్వు ఎప్పుడో నువ్వు రావాలన్నా నేను గట్టిగా కూర్చుంది అదిగా.
అయం మహారస్తమహార్తాస్తు. ఓం శ్రీ సహనా భనత్తు సహ వీర్యం గర్వార్యః తేజస్.
ఆ మూడు ఇష్యూస్ ఇక్కడ ఉన్నాయి.
ఈ మూడేనండి మనకి.
ఇంత లావు బంగారం వేసుకున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు పాత గ్రామం అయినటువంటి కండేపల్లి వారి వీధిలో మరి విజయదుర్గ అమ్మవారు ఆలయ ప్రాంగణంలో నూతనంగా మరి ఆ కళ్యాణ మండపం నిర్మాణం చేయడానికి ఈరోజు గ్రామ పెద్దలందరూ కూడా శ్రీకారం చుట్టారు. దాంట్లో భాగంగా మరి స్థానిక కార్పొరేటర్ సోదరులు మా దళి గోవిందరెడ్డి గారిని, అలాగే మా సీనియర్ నాయకులు, నిర్వాసిత నాయకులు, టీఎన్టీయూసీ నాయకులు అయినటువంటి పులి రమణారెడ్డి గారిని మరి దీనికి ఆహ్వానించడం జరిగింది. ఇంకా అలాగే గ్రామ పెద్దలు అందరూ ఉన్నారు. అలాగే సీనియర్ నాయకులు పెద్దాడ సోమనాయుడు గారు, మహిళా సోదరిమణులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ శాస్త్రోక్తంగా మరి మనం శంకుస్థాపన చేయడం జరిగింది. అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఏదైతే ఈ స్లాబ్ తలపెట్టారో అది త్వరితగతిన అయ్యేటట్టుగా అమ్మవారి ఆశీర్వచనలు ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు, కోరుతున్నాను. దీంతో పాటు మరి ఆలయ నిర్మాణం చేసినటువంటి ప్రాంగణంలో సుమారు ఎకరన్నర సైట్ ఉంది. దీంట్లో కూడా పార్క్ నిర్మాణం చేయాలని చెప్పేసి గ్రామస్తులు గత 5-6 సంవత్సరాల నుంచి కూడా అడుగుతున్నారు. దీంట్లో కూడా ప్రాంగణం ఇది ఏపీఏసీ ల్యాండ్ అయినప్పటికీ కూడా గ్రామాలను ఆనుకున్నటువంటి ఏపీఏసీ ల్యాండ్లో పార్కులు నిర్మాణం చేయాలి తప్ప దీంట్లో ఇండస్ట్రీ పెట్టడానికి లేదు. అందుకని ఇందులో పార్క్ నిర్మాణం చేసి వాకింగ్ ట్రాకు, జిమ్ ఎక్విప్మెంట్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకారం అందించాలి. ఈరోజు పిల్లలందరూ కూడా ఈ సెల్ ఫోన్ బారిన, టీవీల బారిన పడుతున్నారు. ఎందుకంటే ఆట ఆడుకోవడానికి ఆట స్థలాలు లేకపోవడం వల్ల. కనుక దానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను. నమస్కారం.
అలాగే పెదగంట్యాడ కండిపల్లి వారి వీధి మరి మండపం, కళ్యాణ మండపం మరి ఈరోజు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. మరి ఇది ఎన్నో 40-50 లక్షలతో కూడుకునే ఖర్చు. ఎందుకంటే 10 మంది మరి ఈ గుడికి వచ్చి సేవ చేసే గుణగణాలు ఉన్న వ్యక్తులు, అలాగే ఈ హిందూ సాంప్రదాయాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి ప్రతి ఇరుగు పొరుగు గ్రామస్తులు కానీ, గ్రామంలో ఉన్నవారు కానీ మీ సహాయ సహకారాలు అందించి మీ ఒక్క కష్టాన్ని 10 మందికి ఉపయోగపడేటట్టు, అంటే మనిషి కష్టపడతాం, ఆ కష్టం 10 మందికి ఇలువలతో కూడుకున్నదంటే దేవస్థానానికి మనం చేయగలిగితేనే అది ఇలువలతో కూడుకుని. అందుచేత కమిటీ వారు మీ డోర్ టు డోర్ మీరు వస్తారు, మీకు తోసిన సాయం మీరు చేసి పెట్టి దీన్ని ఇంకా ఘన విజయంగా మీరు చేసి చుట్టుపక్కల గ్రామంలో ఈ కండివిల్లి అనే వీధిలో ఇంత సభ మంచి గుడి కట్టారని ఆ కీర్తి ప్రతిష్టలు మీకు దక్కాలని, అలాగే ఇరుగు పొరుగు గ్రామస్తులు అందరూ కూడా మరి మీ యొక్క సహాయ సహకారాలు దయచేసి దయచేసి మన హిందూ సాంప్రదాయాన్ని మనం కాపాడుకుందాం. కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. మన భార్య పిల్లలే కాకుండా మన హిందూ సాంప్రదాయాన్ని కూడా మనం కాపాడుకోవాలి. అది మాత్రం మర్చిపోకుండా ప్రతి ఒక్క భక్తులు మరి కమిటీ వారు వస్తారు. ఆ కమిటీ వారికి మీ తోసిన సాయం మీరు చెయ్యండి. వస్తువు కావచ్చు, ధన రూపంలో కానీ మీ మనసును పంచండి, మంచిని సమాజంలో పెంచండి. మంచి అనేది ఎలాంటిదంటే ఉపకారం చేయగలిగే వ్యక్తులే గొప్పవాళ్ళు. అందుచేత మనం పుట్టి పెరిగాం, మంచిది అనేది రుచి తెలియాలి. రుచి అంటే ఏంటి? మంచి పని. మంచి పని చేసుకున్నప్పుడు 10 మంది మంచిది శభాష్ అనిపించుకోవాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందుచేత మరి గ్రామస్తులు కానీ ఇరుగు పొరుగు గ్రామస్తులు కానీ మరి దయచేసి దయచేసి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.